అందరికీ నమస్కారం. ఇవాళ నేను చేయబోయేటువంటి వీడియో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి Tamilnadu రాష్ట్రం OPS ఓ Panirselvam, Tamilnadu మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారి ప్రధాన శిష్యుడైనటువంటి OPS గారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఒక సాధారణ కార్యకర్తగా రాజకీయ ప్రస్థానం మొదలెట్టి తర్వాత తొంభై ఆరులో మున్సిపాలిటీ చైర్మన్ గాను, రెండు వేల ఒకటిలో మొదటిసారి ఎమ్మెల్యేగాను, అలాగే రెండు వేల పదిహేడు దాకా దాదాపు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి OPS నేడు చాలా కష్టకాలంలో ఒక స్వతంత్ర అభ్యర్థిగా లోక్సభలో లోక్సభకు పోటీ చేస్తున్నారు. అది ఏంటంటే రెండు వేల ఒకటిలో జయలలిత గారు మొదటిసారి అక్రమాస్తుల కేసులో జైలుకి వెళ్ళినప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగినది. అలాగే రెండు వేల పద్నాలుగులో కూడా, ఇక చివరిగా రెండు వేల పదహారులో జయలలిత మరణానంతరం ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు పొందడం జరిగినది. ఇక తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో పళనిస్వామి గారు పూర్తిగా ఈయనను పార్టీ నుంచి బహిష్కరించడం మనం చూసాము. ఇక ఇప్పుడు ఏదైతే ఈ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయో ఈయన ఇప్పుడు ప్రస్తుతం రామనాథపురం నుంచి లోక్సభ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఇదే స్థానం నుంచి గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డిఎంకే మద్దతుతో ముస్లిం లీగ్ అభ్యర్థి నాలుగు లక్షల యాభై వేల ఓట్లు పొందడం, అలాగే అన్నా డిఎంకే పార్టీ మద్దతుతో BJP అభ్యర్థి మూడు లక్షల యాభై వేల ఓట్లు పొందడం జరిగినది. గత ఎన్నికల్లో గెలిచేటువంటి అవాస్ ఖాన్ దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతో గెలిచాడు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మళ్ళీ అదే అభ్యర్థి డిఎంకే మద్దతుతో పోటీ చేస్తున్నాడు. అలాగే ఇప్పుడు అన్నా డిఎంకే పార్టీ పోటీ చేస్తున్నది. ఇక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి ఓపీఎస్కి BJP మద్దతు తెలుపుతున్నది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అట్లా BJP మద్దతు, అలాగే అన్నా డిఎంకేలో ఉన్నటువంటి OPS వర్గం ఏదైతే ఉందో ఈ రెండు వర్గాల మద్దతుతో తప్పకుండా కూడా ఈసారి OPS ఆ యొక్క లోక్సభ స్థానం నుంచి గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి.